Welcome to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు అందరూ? మీ ఇంట్లో స్పెషల్ ఏంటి ఇవాళ? మాకైతే బిర్యానీ చేశానండి. కోడిగుడ్డు చికెన్ వేసి బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బాగా ఉడుకుని కూడా చికెన్ కూడా బాగా ఉడికింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మామూలు బియ్యంతోనే చేశానండి, సన్నాల బియ్యంతోనే, బాస్మతి బియ్యం అయితే కాదు, మామూలు బియ్యంతోనే చేశాను. చాలా బాగా కుదిరింది, బాగా వచ్చింది. ఎగ్ కూడా బాగా ఉడికింది. అందులో చికెన్ కూడా చక్కగా మెత్తగా ఉడికింది, బాగా ఉడికింది. చాలా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఫుల్ ఫుల్ వీడియో అయితే నేనైతే తీయలేకపోయాను ఫ్రెండ్స్, కుదరలేదు. ఇంటికాడైతే పనులు జరుగుతున్నాయి, సిమెంట్ పనులు జరుగుతున్నాయి, అందుకని కుదరలేదు ఫ్రెండ్స్ నాకైతే ఫుల్ వీడియో తీయటానికి. హాఫే తీయగలిగాను, లాస్ట్లో మట్టుకు 2 నిమిషాల మట్టుకు తీయగలిగాను. అయితే బిర్యానీలోకి పెరుగు చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. పెరుగు చట్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే కూర కూడా వండాను ఫ్రెండ్స్, కర్రీ కూడా చికెన్ గోంగూర వండాను. గ్రేవీగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. అది కూడాను చాలా బాగుంది. పిల్లలకు కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ అయితే చెప్పనవసరం లేదు, బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది, చాలా బాగా వచ్చింది. అన్నీ కూడా చాలా బాగా ఉడికాయి. పిల్లలు కూడా తిన్నారా ఫ్రెండ్స్? బాగా తిన్నారు, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. Thank you friends. Please like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన బెల్ ఐకాన్ కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్, వేరే వాళ్ళకి కూడా చేరుద్ది. ఇంకా మంచి వీడియోలు చేయాలి నేను, ఫుల్ వీడియోలు మంచి వీడియోలు కూడా చేయాలి. టైం అయితే కుదరలేదు ఫ్రెండ్స్ నాకు చేయటానికి ఫుల్ వీడియో, అందుకే 2 నిమిషాలు అయితేనే తీయగలిగాను నేను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.